అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా పద్నాలుగు ఏళ్ళు అవుతుంది. అయితే ఈ పద్నాలుగు నెలల్లో ప్రజలు మొదట్లో చాలా సంతోషంగా హ్యాపీగా tdp, janasena, bjp వాళ్ళంతా ఆహా ఓహో అని జబ్బలు సర్దుకున్నారు, చప్పట్లు కొట్టారు, జిందాబాద్లు పలికారు. అయితే రాను రాను డే బై డే ప్రోగ్రాములు జరగకపోవడం, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు, గ్యాస్ సిలిండర్లు చూస్తేనేమో తొంభై లక్షల మందికి ఇస్తున్నారు. కానీ నిజంగా గ్యాస్ సిలిండర్లు వినియోగదారుల సంఖ్య కోటి యాభై ఆరు లక్షలు ఉంటే తొంభై లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. దాంతో కూడా కొంత గ్యాస్ సిలిండర్లు రాని వాళ్ళు కూడా వ్యతిరేకత భావం ఉంది. అయితే ఇక్కడ పార్టీ పెద్ద కూటమి పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, నాకు ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, నాకు అవగాహన ఉందని ఆయన చెప్తున్నాడు. అయితే కేడర్ ఏమో సంక్షేమ పథకాలు అందట్లేదు అని అని నిర్లిప్తత వచ్చిన రోజు తల్లికి వందనం అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పేరుతో ప్రారంభించి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చారు. అక్కడ కూడా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు యాభై నాలుగు లక్షల మందికి ఇచ్చారు. అక్కడ కొంత ముప్పై లక్షల మందికి కొంత రాలేదనేది అసంతృప్తి కూడా ఉంది. అయితే వాళ్ళందరినీ మీరు మళ్ళీ పెట్టుకోండి ఇస్తామని చెప్పారు. తల్లికి వందనం తర్వాత అన్నదాత సుఖీభవ ఇచ్చారు. రైతుకి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రైతులందరికీ కూడా ఒక నలభై ఆరు లక్షల మంది రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయల చొప్పున జమ అయింది. అయితే ఫ్రీ బస్ ఆగస్టు పదిహేను నుంచి ఇస్తారన్నారు, అది కూడా ఫ్రీ బస్ కూడా నిన్న ఘనంగా ప్రారంభించారు. అయితే ఇక్కడ పార్టీ మీద కూటమి మీద ఫీల్ గుడ్ ఉన్నా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందనేది చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నాడు. మంత్రుల మీద వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది. ప్రభుత్వం మీద ఫీల్ గుడ్ ఉన్నా ఎమ్మెల్యేల పనితీరు మీద వ్యతిరేకత ఉంది ప్రజల్లో అనేది పార్టీకి సర్వేల ద్వారా నువ్వు అందుతా ఉన్న రిపోర్ట్లు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేల పనితీరు మీద ప్రభుత్వం మీద కూడా ఫీల్ గుడ్ రావాలి అనేది చంద్రబాబు కోరిక. కానీ ఎమ్మెల్యేల పనితీరు మీద చాలా ఎనభై తొంభై కాన్స్టిట్యున్సీల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉందనేది ఇటీవల కొన్ని సర్వేల ద్వారా పార్టీకి నివేదికలు అందినాయి. అందుకే వన్ బై వన్ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఫ్రీ బస్సు ఇవన్నీ పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ వదులుకుంటూ వస్తున్నా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకు ఫీల్ గుడ్ చేద్దామని. కానీ ఎమ్మెల్యేల వ్యతిరేకత, ఎమ్మెల్యేల అవినీతి ఇవన్నీ కూడా కౌంట్ చేసుకుంటే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి గడ్డు కాలం అని చెప్పక తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.